Welcome to A P Today News. Vizianagaram జిల్లా గజపతినగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అండదండలతో అక్రమ ఇసుక రవాణా. టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కరణం శివరామకృష్ణ. లింగాలవలస గ్రామాల ఇసుక అక్రమ రవాణా జేసీబీ, ట్రాక్టర్ అక్రమంగా తరలింపు ఈ రోజు అడ్డుకోవడం జరిగింది. చోద్యం చూస్తున్న రెవెన్యూ, మైనింగ్ అధికారులు. లింగాలవలస గ్రామంలో ఇసుక అక్రమ రవాణా యథేచ్ఛగా సాగుతోంది. జేసీబీ, ట్రాక్టర్ల ద్వారా ఇతర ప్రాంతాలకు పెద్ద ఎత్తున తరలిపోతుంది. ఇంత జరుగుతున్న రెవెన్యూ, మైనింగ్, పోలీసు అధికారులు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఆయా ప్రాంతాల నాయకులు ఇసుక అక్రమ రవాణా ద్వారా ఇప్పటికే లక్షలాది రూపాయలు సొమ్ము చేసుకుని అధికారులకు మామూలు ముట్ట చెప్పడంతో నాయకులు ఆడిందాట పాడిందే పాటగా కొనసాగుతుంది. వాగులలో ఇసుక అక్రమ రవాణా వల్ల భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి. యంత్రాలను ఏర్పాటు చేసి విచ్చలవిడిగా ఇసుకను తోడేస్తుండడంతో భూగర్భ జలమట్టం గణనీయంగా పడిపోతుంది. గతంలో వాగులలో నీటి జాలు పుష్కలంగా ఉండగా ప్రస్తుతం జాడ కనిపించడం లేదు. కన్నెత్తి చూడని అధికారులు. ఇసుకాసురులు రెచ్చిపోతున్న ఇటు రెవెన్యూ, అటు మైనింగ్, పోలీస్ అధికారులు కన్నెత్తి చూడటం లేదు. ఉన్నతాధికారులకు అజ్ఞాత వ్యక్తులు సమాచారం అందించే సమయంలో మాత్రం హడావిడి చేసి తర్వాత అక్కడ ఏమీ జరగలేదన్నట్లు మినక్కుంటున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇసుక క్వారింగ్ చేయాలంటే ప్రభుత్వ అనుమతి అవసరమైతే అలాంటిదేమీ లేకుండానే అక్రమార్కులు పోలీసు, రెవెన్యూ, మైనింగ్ అధికారుల సహకారంతో ఇసుక అక్రమ రవాణా జోరుగా సాగిస్తూ లక్షల రూపాయలు వెనకేసుకుంటున్నారన్న ఆరోపించారు. అధికారులు చేతివాటం ప్రదర్శిస్తుండటంతో ఇసుకాసురుల పని మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంది. ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి ఇసుక అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయాలని డిమాండ్ చేశారు.
వాళ్ళకి ఏ విధమైన అంటే అప్రూవల్స్ కానీ
సెక్రటరీ రెస్పాన్సిబిలిటీ అండి.
ఏదమ్మా?
పంచాయతీ సెక్రటరీ రెస్పాన్సిబిలిటీ అండి అక్కడ ఇష్యూ చేయడం. ఏదైనా కంప్లైంట్ వస్తే ఎగ్జిక్యూట్ చేయడం మన రెస్పాన్సిబిలిటీ. నేను విఆర్ఓ.
అయితే మేమైతే ఇక్కడి నుంచి గంట నుంచి ఉన్నామమ్మా. ఇక్కడైతే ఏ ఎవరు విఆర్ఓ కానీ లేకపోతే కన్సెంట్ మీ మీ డిపార్ట్మెంట్
విఆర్ఓ అయితే లేరండి.
లే లేదా అంటే మీరు అన్నట్టుగా పంచాయతీ సెక్రటరీ అయినా కూడా ఇక్కడ ఎవరు లేరమ్మా.
అది నేను ఆయనకు ఫోన్ చేస్తాను.
మేమైతే ఇక్కడే ఉన్నామమ్మా.
అలాగే అలాగే.
ఇదైతే మరి అంటే ఒకటి అంటే మేము పట్టుకుంటే వాళ్ళ పంచాయతీ సెక్రటరీ వస్తాడు, పంచాయతీ సెక్రటరీ వచ్చి మేము ఆథరైజ్డ్గా ఇస్తున్నామని చెప్తాడు. అంతేగాని లేడు కాబట్టి ఇప్పుడు ఎనిమిది ట్రాక్టర్లు వెళ్ళాయి. ఎనిమిది ట్రాక్టర్లకి ఇప్పుడు ఏ విధమైనటువంటి ఒక పేపర్ కానీ, ఏ విధమైనటువంటి ఒక సిగ్నేచర్ చేసి కానీ, ఒక స్టాంప్ వేసి కానీ ఏది కూడా మేము తీసుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ రికార్డెడ్ మేము, ఎందుకంటే వీడియోస్ తీసుకుని కూడా వచ్చాం.
ఉమ్,
అంటే మరి ఏ విధంగా అంటే ఇప్పుడు ప్రజాధనం మన జేసీ వెంచర్స్కి దించేస్తే అది కూడా కోర్టు డైరెక్షన్తో అది రద్దు అయింది.
జేసీబీ వెళ్ళిపోయింది.
ఇప్పుడు కూడా ఏ విధమైన ఇది లేకున్నా అసలు కాలువల్లో కానీ లేకపోతే ఏట్లలో కానీ తీయకూడదని చెప్పేసి మొన్న డైరెక్ట్ హైకోర్టే ఇచ్చింది పదిహేను రోజుల కిందట.
అవును.
మరి మరి ఏ విధంగా మీరు ఇక్కడ ఇస్తున్నారమ్మా, మాకు అర్థం కావట్లేదు.
జేసీబీ పారిపోతుంది,
రీచ్ అంటే కంటిన్యూస్ ఇచ్చినట్లేదు
మేము అక్కడ ఏమి అనుమ అనుమతులు ఇచ్చేది పంచాయతీ సెక్రటరీ ఇస్తారండి.
జేసీబీ పారిపోతుందా?
ఇచ్చారా లేదా మేము వెరిఫై చేస్తాము.
జేసీబీ పెట్టకూడదు.
అమ్మ అనుమ అనుమతులు అనుమతులు ఇస్తే మరి ఇక్కడే ఉన్నాం కదమ్మా, గంట నుంచి ఒక ట్రాక్టర్ కూడా ఏది ఈరోజు ఇచ్చిన వెళ్ళినట్టు లేదు.
మీ ద్వారా కంప్లైంట్ వచ్చింది కాబట్టి మేము వచ్చి చూసాము. మీ మీరు నాకు ఇప్పుడే ఫోన్ చేశారు సార్, మా సిబ్బందిని పంపిస్తాను. సరే.
ఓకే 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 అమ్మా.